హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఇప్పుడు వర్ణనాతీతంగా మారింది. ఒకవైపు కొత్త పీఆర్సీ ప్రకటన లేదు, మరోవైపు ఐదు డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. వీటన్నింటికి మించి జీవితాంతం సేవ చేసిన రిటైర్డ్ అయిన వృద్ధ ఉద్యోగులకి రావాల్సిన బెనిఫిట్స్ అందకపోవటం రాష్ట్ర చరిత్రలోనే ఒక విషాదకర అధ్యాయం అయితే చోటు చేసుకుందండి. మొత్తానికి వీటికి సంబంధించిన పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా విశ్రాంత ఉద్యోగుల కన్నీటి ఆవేదనను ఈ వీడియోలో తెలుసుకుందామండి. బుధవారం కామారెడ్డి జిల్లా కేంద్రంలో రిటైర్డ్ ఉద్యోగులు భారీ ధర్నా చేపట్టారు. అక్కడ తమ హక్కుల కోసం వృద్ధాప్యంలో రోడ్డుపై బైఠాయించాల్సిన పరిస్థితి రావడంపై ప్రభుత్వంపై మండిపడ్డారండి. రిటైర్ అయ్యి దాదాపు ఇరవై నెలలు గడుస్తున్నా తమకు రావాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి ఆర్థిక ప్రయోజనాలను ప్రభుత్వం విడుదల చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మా సొంత డబ్బుల కోసం మేము అడుక్కోవాలా అని వారు ప్రశ్నిస్తున్నారండి. కొంతమంది విశ్రాంత ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులు, మానసిక వేదన భరించలేక అనారోగ్య పాలై మరణించడం అనేది అత్యంత బాధాకరం. ఇక రావాల్సిన డబ్బులు అందక తమ పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, కట్టుకున్న ఇంటి అప్పులు తీర్చలేక, కనీసం ఆసుపత్రి ఖర్చులకి కూడా ఇబ్బంది పడుతున్నామని వారు వాపోయారండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రస్తుతం ఉన్న ప్రధాన సమస్యలండి ఇవి. సంక్రాంతి పండుగలోపు కొత్త వేతన సవరణ ప్రకటించాలని ఉద్యోగులు గట్టిగా డిమాండ్ చేశారు. అక్షరాల ఐదు కరువు భత్యం వాయిదాల పెండింగ్లో ఉన్నాయి అంటే ప్రతి నెల రావాల్సిన వేతనంలో భారీ కోత పడుతున్నట్లే. మెడికల్ రియంబర్స్మెంటు, టీఏ బిల్లులు కూడా ఏళ్ల తరబడి ఆఫీసుల్లోనే మూలిగిపోతున్నాయి. ఇక ముఖ్యమంత్రి గారు రేవంత్ గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తూ ఉద్యోగ సంఘాలు కొన్ని కీలక డిమాండ్లు అయితే ఉంచుతున్నారండి. రిటైర్డ్ ఉద్యోగులకి రావాల్సిన అన్ని రకాల చెల్లింపులను యుద్ధ ప్రతిపాదికన విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలు ఎప్పుడు ఇస్తారో స్పష్టమైన టైం లైన్ ప్రకటించాలి. సంక్రాంతిలోపు పీఆర్సీపై సానుకూల నిర్ణయం తీసుకొని ఉద్యోగ కుటుంబాల్లో వెలుగులు నింపాలి. ఏది ఏమైనా ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేది, వరదలు, కోవిడ్ వంటి కష్టకాలంలో ప్రాణాలకు తెగించి పనిచేసేది ఉద్యోగులే. అలాంటి ఉద్యోగులను గౌరవంగా సాగనంపాల్సిన ప్రభుత్వం వారిని ఆర్థికంగా ఇబ్బందులు పెట్టడం సమంజసం కాదని మేధావులు సైతం అభిప్రాయపడుతున్నారండి. ఇక సంతోషంగా ఉన్న ఉద్యోగి మాత్రమే సమర్థవంతమైన పాలనను అందించగలడు. ఈ నిరసనలపై మరియు పెండింగ్ బకాయిలపై ప్రభుత్వం తీసుకునే తదుపరి నిర్ణయం కోసం అందరం కూడా వేచి చూడాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి వీడియోని మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.
ఖచ్చితంగా ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఏది ఏమైనా సంక్రాంతి కానుకగా ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. చూద్దాం మరి. Thank you for watching.